సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన జరిగిందా? తమ్ముడు, చెల్లి, మిమ్మల్ని అవును, ఈ అరుణోదయపు దినాన లేచి ఉదయకాలం ప్రార్థన చేసుకున్నారా? ఎవరెవరైతే గడిచిన రాత్రి కుటుంబంలో కుటుంబ ప్రార్థన చేసుకున్నారో ఈ అరుణోదయపు దినాన లేచి కంఠధ్వని ఆకాశమందలి దేవునికి ఎవరెవరు వినిపించారో ఉదయకాలం లేచి ప్రార్థన చేసుకున్నవారు కింద కామెంట్ బాక్స్లో రాయండి. దైవజనమ, మన జీవన తొలి సంధ్య దేవునితో ఆరంభించాలి. మన జీవన మలి సంధ్య ఆ దేవునితోనే ముగించబడాలి. దేవుడే మన ప్రపంచం, శ్వాస, నిశ్వాస, మన సర్వస్వం ఆయన యుండునట్లుగా ఆయన ప్రపంచంలోనే విహరించటం ఒక గొప్ప భాగ్యం కాదా? అది ఒక గొప్ప ధన్యత కదా? ఈ కృపను ఎన్నడూ ఎప్పుడు మనం విడిచిపెట్టకుందుముగాక. ఆమేన్. మంచిది. ఈరోజు మంగళవారం కదా, ఉదయం 10 గంటలకి లైవ్ అందించబడుతుంది జ్యోతి జెర్మియా యూట్యూబ్ ఛానల్ నుండి. అలాగే ఈ వారంలో బుధ, గురు, శుక్ర ఆధోనిలో మీటింగ్స్ ఉన్నాయి. బుధవారం సాయంత్రం ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుంచి లైవ్ అందించబడుతుంది. ఓ దివ్యమైన సందేశం తిమోతిని గూర్చి బుధవారం మనం వినబోతున్నాం. మీరు ఎరిగిన వాళ్ళందరికీ మన లైవ్ పరిచయం చేయండి. కృపా సమాధానాలు మనకు మన కుటుంబాలకు తోడుగా ఉండునుగాక. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మీతో పంచుకోమని నా హృదయాన్ని ప్రేరేపించిన ఓ దివ్యమైనటువంటి సందేశం విలాప వాక్యాలు 3వ అధ్యాయం, విలాప వాక్యాలు 3వ అధ్యాయం 49, 50 వచనాలు. యెహోవా దృష్టించి ఆకాశము నుండి చూచు వరకు నా కన్నీరు ఎడతెగకుండా కారుచుండును.
విలాప వాక్యాలు. ఇది భక్తుడైన యిర్మీయా గారు రాసినటువంటి వాక్యాలు. ఏ స్థితిలో రాశారు అంటే విలపిస్తూ వ్రాసినటువంటి వాక్యాలు. అందుకనే దానికి విలాప వాక్యాలు అనేటువంటి పేరు. ఏమని విలపిస్తూ అంటున్నాడంటే, యెహోవా ఆకాశము నుండి దృష్టించి చూచు వరకు నా కన్నీరు ఎడతెగకుండా కారుచుండును. బా, ఎంత ఎంత పట్టుదల కలిగిన ప్రార్థన మనసు కలిగిన వాడు ఎడతెగకుండా కన్నీళ్లు కారుస్తా. ఓ మాట అడుగుతావా? దేవా, నాకు కూడా ఎడతెగకుండా కన్నీళ్లు కార్చే ఆ ప్రార్థన జీవితం నాకు దయచేవా? అది తెగిపోకూడదు. బ్రతుకు కాలమంతా నాసిక రంధ్రాలలో ఊపిరున్నంత వరకు ఎడతెగకుండా కన్నీళ్లు కారుస్తూ ప్రార్థించే ఆ దివ్యమైన కన్నీటి ప్రార్థన నాకు దయచేవా? ఈ భక్తుడికి ఇచ్చిన వరం మనందరికీ దయగల దేవుడు అనుగ్రహించునుగాక. ఎంతవరకు నువ్వు ఎడతెగకుండా కన్నీళ్లు కారుస్తావయ్యా అంటే, ఏదైనా ఒక ప్రార్థన అంశం నిమిత్తం నేను ప్రార్థన చేయటం ప్రారంభిస్తే ఆకాశము నుండి యెహోవా దృష్టించి నా తట్టు చూచు వరకు. ఎస్, ఆ భక్తుడు ఎరిగాడు ఈ దేవుడు చూచేవాడని. తమ్ముడా, చెల్లి, నీవు ఎరిగావా? నీవు ఆరాధించే దేవుడు చూచే దేవుడు, చూచే దేవుడు. కీర్తనలో చూస్తాం కదా, కనులిచ్చిన దేవుడు కానకుండునా, చెవులిచ్చిన దేవుడు వినకుండునా? ఈ దేవుడు చూచే దేవుడు. నీ లోపట కూడా ఒక పట్టుదల, దేవుడు నన్ను చూచే వరకు, నా మీద దృష్టి నిలిపే వరకు, నా దేవుడు నా మీద మనసు పెట్టే వరకు, నా కన్నీళ్లు తుడిచే వరకు, నా ప్రార్థనకు జవాబు దొరికే వరకు, నేను చేసిన నా ఆర్తధ్వని దేవుడు విని నా ఆర్తధ్వనికి దేవుడు ప్రతిఫలం ఇచ్చే వరకు ఎడతెగకుండా నేను కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తా. ప్రార్థన చేశా, దేవుడు జవాబు ఇవ్వలేదే, ఓడిపోయిన వాడిగా ప్రార్థన ఆపను. కన్నీళ్లు కార్చా, దేవుని యొద్ద నుండి ప్రతిఫలం రాలా, ఇంకేం ఏడ్చేది, ఇంకేం ప్రార్థన చేసేది, ఇంకేం మొరపెట్టేది? ప్రార్థన చేయటానికి నాకు మనసు రావట్లేదండి, జవాబు రాలేదని. మోకరించటానికి మనస్కరించట్లేదండి, ఎంత మోకరించినా ఇంతే కదా అని. తమ్ముడా, చెల్లి, విసిగిపోయావా?
ప్రార్థన మీద మనసు పోయిందా? మోకరించడానికి మనస్కరించట్లేదా? భక్తుడు అంటున్న మాట చూడండి. యెహోవా ఆకాశము నుండి దృష్టించి చూచు వరకు చూస్తాడు. ఒకరోజు, ఈరోజు చూడలా, రేపైనా చూస్తాడు. రేపు చూడలా, వచ్చే వారమైనా చూస్తాడు. వచ్చే వారం కూడా చూడలా, వచ్చే నెలైనా చూస్తాడు. వచ్చే నెలైనా చూడలా, వచ్చే సంవత్సరమైనా చూస్తాడు. ఆయన తప్పకుండా ఒకరోజు చూస్తాడు. ఆయన చూచే వరకు కన్నీళ్లు ఎడతెగకుండా కారుతూ ఉంటాయి. తమ్ముడా, చెల్లి, అలాంటి దివ్యమైన ప్రార్థన మనస్సు వరంగా దేవుడు నీకు నాకు భూమి మీద బ్రతుకుతున్న ప్రతి క్రైస్తవుడికి వరంగా అనుగ్రహించునుగాక. బైబిల్లో కొంతమంది కార్చిన కన్నీళ్లను దేవుడు చూసి వాళ్ళ మీద దృష్టి ఉంచాడు, వాళ్ళని చూశాడు. ఏం జరిగిందో రండి దేవుని వాక్యాన్ని ధ్యానించుదాం. ఆదికాండం 29వ అధ్యాయం 31, 32 వచనాలు. లేయా ద్వేషించబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాండ్రయుండెను. లేయా గర్భవతి అయి కుమారుని కని యెహోవా నా శ్రమను చూచియున్నాడు. ఆమేన్. లేయా ద్వేషించబడుట యెహోవా చూచాడు, రూబేనునిచ్చాడు. ఆ తల్లి అంటే అది, యెహోవా నా శ్రమను చూచియున్నాడు. దైవజనమ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో లేయమ్మ జీవితం ఓ విచిత్రమైనది, ప్రత్యేకమైనది. లేయాను ద్వేషించింది అత్త కాదు, మామ కాదు, ఆడపడుచు కాదు, ఏడపడుచు కాదు, తోటి కోడలు కాదు. లేయమ్మను ద్వేషించింది ఎవరో తెలుసా? కట్టుకున్న భర్త. దైవజనమ, లోకంలో ఏ స్త్రీ అయినా ఎవరి ద్వేషాన్నైనా తట్టుకోగలిగింది, కానీ భర్త ద్వేషాన్ని ఏ భార్య తట్టుకోలేదు. ఎందుకు? ఏ యవ్వనాడబిడ్డైనా వివాహ వ్యవస్థలో కలలుగంటూ అడుగు పెడుతుంది. నా భర్త నన్ను ప్రేమిస్తాడు, నా భర్త ప్రేమను పొందుకుంటాను, మేమిద్దరం హ్యాపీగా సంతోషంగా బ్రతుకుతూ ఒక అందమైన కుటుంబాన్ని కట్టుకుందాం అని ప్రతి యవ్వన ఆడబిడ్డ కల భర్త, కుటుంబం. అత్త ద్వేషించిందా తట్టుకోగలిగింది. ఈ అత్తతో నాకేంటి పని, ఈ మామతో నాకేంటి పని, కొంతకాలం వాళ్ళు ఉంటారు, కానీ భర్త కదా ఈ భూమి మీద నాకు శాశ్వతం అని ప్రతి స్త్రీ భర్త ప్రేమ కొరకు తహతహలాడుతుంది. బాధాకరం, లేయమ్మకు కట్టుకున్న భర్త ప్రేమే దొరకలా.
లేఖనాల్లో రాయబడిన మాట, ఆవిడ ద్వేషించబడిన సంగతి యెహోవా చూచాడు. ఈ ఉదయకాలం వాక్యం వింటున్న చెల్లి, భర్త ప్రేమ దొరకలేదా? కలలుగంటూ వివాహ వ్యవస్థలో అడుగు పెడితే కట్టుకున్నవాడే కాల యముడై నిన్ను కడతీర్చాలని ప్రయత్నం చేస్తున్నాడా? ప్రేమతో కూడుకున్న పలకరింపుకు నోచుకోలేకపోయావా? భర్త ఆప్యాయతకు అనురాగానికి నోచుకోక కట్టుకున్నవాడి ద్వేషిస్తూ ఉన్నాడా? నీకు ఒక శుభవార్త, నువ్వు ద్వేషించబడుతున్న సంగతి నీ దేవుడు చూస్తున్నాడు, కలవరపడుకో. తమ్ముడు, ప్రజల ద్వేషానికి గురై ప్రజల చేత ద్వేషించబడుతూ, అయ్యా ఎక్కడ చూసినా ద్వేషం ద్వేషం, నేను అందరినీ ప్రేమిస్తున్నా కానీ నన్ను ప్రేమించేవాడు ఎవరూ లేరయ్యా, నేను అందరికీ ప్రేమను పంచుతా, ఎందుకో నన్ను ప్రేమించేవాడు ఒక్కడూ నాకు దొరకట్లేదయ్యా, ఎక్కడ చూసినా నేను ద్వేషాన్ని అనుభవిస్తున్నా. తమ్ముడా, ప్రజల ద్వేషాన్ని అనుభవిస్తూ గుండె కోత మిగిలి ఏడుస్తూ బ్రతుకుతున్నావా? శుభవార్త, నువ్వు ద్వేషించబడుతున్న సంగతి నీ దేవుడు చూస్తున్నాడు. అద్భుతం. లేయమ్మ ద్వేషించబడింది దేవుడు చూసి ఆ తల్లిలో నుంచి దేవుడు పుట్టించిన పిల్లలు లేవి, చెప్పాలి, లేవి యోధా, లేవీలో నుంచి యాజక గోత్రం మోషే, అహరోను, ఫినేహాసు, ఎస్, సమూయేలు, ఎస్, యాజక గోత్రం లేవీలో నుంచి వచ్చారు. యాజక గోత్రంగా పిలువబడుతున్న లేవీలు ఎవరిలో నుంచి వచ్చారు? రాహేలులో నుంచి కాదు, ద్వేషించబడిన లేయాలో నుండి. అదే లేయములో నుండి యోధా, యోధాలో నుండి మహారాజైన దావీదు, మహారాజైన దావీదులో నుండి సొలొమోను, హిజ్కియా, ఉజ్జియా, అలా పరంపర కొనసాగుతూ వెళ్తా ఉంటే ఆ దావీదులో నుండే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు. దైవజనమా, ద్వేషించబడిన దాని బ్రతుకు ఎంత ధన్యమైపోయింది. యాజకత్వం, రాజకీయ, ఎస్, రాజులు యాజకులు లేయమ్మ గోత్రంలో నుంచి ఉద్భవించారు. కారణం ఏంటో తెలుసా? తను ద్వేషించబడింది దేవుడు చూచాడు. దైవజనమ, నీ తట్టు ఎవరు చూచినా చూడకపోయినా, ఎవరు నీ మీద మనసు పెట్టినా మనసు పెట్టకపోయినా, నువ్వు తిన్నావో లేదో, నీ ఆరోగ్య స్థితిగతులు ఎలా ఉన్నాయో, నీ పిల్లల పరిస్థితులు ఎలా ఉన్నాయో, నీ ఇంటి మీద మనసు పెట్టేవాడు భూమి మీద ఎవ్వరూ లేకపోయినా భూమి ఆకాశాలను సృష్టించిన సృష్టికర్త నీ మీద మనసు పెట్టాడు, మర్చిపోకు. ఆయన నీ మీద దృష్టించి నీ వైపు చూస్తున్నాడు, మర్చిపోకు. ఆయన నీ వైపు చూచే వరకు ఎడతెగకుండా కన్నీళ్లు కారనే మోకరించు, చాపేసుకొని దేవుని సన్నిధిలో సాష్టాంగపడు. ఆయన కాళ్ళు పట్టుకుని శరణాగతున్నయ్యా, నువ్వు ముఖం చాటేస్తే ఎక్కడికి వెళ్ళగలనయ్యా, నువ్వు పట్టించుకోకపోతే, నీవు నా వైపు చూడకపోతే, నీ ముఖం దాచుకుంటే నా గుండెల్లో ఉన్న బాధ నేను ఎవరికి చెప్పుకోగలనయ్యా. యేసయ్య పాదాలు పట్టుకొని కన్నీళ్లు ఎడతెగకుండా కారు. నిశ్చయంగా నీ కన్నీరు తుడిచే రోజు ఒకటి నీ కొరకు దేవుడు దాచిపెట్టుంచాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో భక్తుడైన దావీదు గారు దేవుడు దృష్టించితే ఏం జరిగిద్దో ఓ చక్కటి మాట అంటారు. చూడండి, సమూయేలు 2వ గ్రంథం 15వ అధ్యాయం 25వ వచనం. అప్పుడు రాజు సాదోకును పిలిచి, దేవుని మందసమును పట్టణములోనికి తిరిగి తీసుకుని పోము, యెహోవా దృష్టికి నేను అనుగ్రహము పొందిన యెడల ఆయన నన్ను తిరిగి రప్పించును. విన్నారా? యెహోవా దృష్టికి నేను అనుగ్రహము పొందిన యెడల, ఆయన నా మీద దృష్టించి నా మీద అనుగ్రహం చూపిస్తే నేను మరలా తిరిగి వస్తా, సింహాసనం మీద కూర్చుంటా, తిరిగి మరలా రాజ్యాన్ని పరిపాలన చేస్తా. ఏమైంది ఇక్కడ? అబ్షాలోము చేత దావీదు భక్తుడు తరమబడుతూ ఉన్నాడు. కన్న కొడుకే శత్రువై తండ్రిని చంపాలని ప్రయత్నం చేస్తే దావీదు అవమానాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఒలీవ కొండ ఎక్కుతూ ఏడుస్తూ నెత్తి మీద ముసుగేసుకొని బట్ట కప్పుకొని ముఖం చూపించలేక ఏడుస్తున్నాడు కదా. ఏమండి, బయటోడు ఎవడో శత్రువై ప్రాణం తీయటానికి ప్రయత్నం చేశాడంటే అది వేరు. కన్న కొడుకు శత్రువై చంపటానికి తరుముతున్నాడంటే ఎంత అవమానమో కదా. ఈ ఉదయకాలం వాక్యం వింటున్నమ్మా, కడుపును పుట్టిన పిల్లలే నిన్ను అర్థం చేసుకోక శత్రువు అయ్యారా? కన్న కొడుకే అయ్యా నిన్ను అర్థం చేసుకోక నువ్వు ఏది మాట్లాడినా అబ్బో వాడికి చిర్రెక్కుతూ, నువ్వు మంచి మాట్లాడినా మంచి కూడా వాడికి బూతులాగా వినిపిస్తూ కొడుకే శత్రువు అయ్యాడా? ఏడవకయ్యా అమ్మా, ఏడవకు. నీకొక్కదానికే అలా జరిగింది అనుకుంటున్నావా? చూడు, దేవుని హృదయానుసారుడైన దావీదు బ్రతుకులో అలాంటి చేదైన మార్గం గుండా వెళ్ళలేదా? దావీదు అబ్షాలోముకి ఏం కీడు చేశాడు? చేయలేదే. బహుగా ప్రేమించాడు. అంతగా ప్రేమించిన కొడుకు చేత తిరస్కారాన్ని దావీదు అనుభవించలేదా? దావీదు భక్తుడి అనుభవించినప్పుడు చెల్లి, నీవు అనుభవించటం సహేతుకమే. నీవు కూడా దావీదు మార్గంలో నడుస్తున్నావు అని గ్రహించు. అయితే ఎందుకు ఇలా జరిగింది అని ఏడవటం కాదు, కానీ యెహోవా ఆకాశము నుంచి దృష్టించి నా తట్టు చూచే వరకు ఎడతెగకుండా నా కన్నీళ్లు కారుచుతా ప్రార్థన చేస్తా. దేవుడి దృష్టి ఉంచితే ఏది కోల్పోయావో కోల్పోయిన దాన్ని మరలా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కోల్పోయిన దాన్ని అనుగ్రహించేవాడు మాత్రమే కాదు, కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు అనుగ్రహిస్తాడు. భక్తుడైన దావీదు రాజ్యాన్ని కోల్పోయాడు. కోల్పోయిన రాజ్యాన్ని దేవుడు తిరిగివ్వలేదా? కిరీటాన్ని కోల్పోయాడు, కిరీటాన్ని తిరిగివ్వలేదా? కోల్పోయిన మహిమను మరలా దావీదుకు దేవుడు తిరిగివ్వలేదా? తమ్ముడు, చెల్లి, జీవితంలో ఏం కోల్పోయావో, పరువు మర్యాదలు కోల్పోయావేమో, సమాజంలో విలువను కోల్పోయావేమో, ఆత్మీయతను కోల్పోయావేమో, ఒకప్పుడున్న ప్రార్థన జీవితాన్ని కోల్పోయావేమో, ఒకప్పుడున్న దైవికమైన ఆసక్తిని కోల్పోయావేమో. శుభవార్త, ఏది కోల్పోయినా మోకరించి, దేవా ఆకాశం నుంచి నీవు నా మీద దృష్టించి నా వైపు చూసే వరకు నేను కన్నీళ్లు ఎడతెగకుండా కారుస్తూ మీ సన్నిధిలో ప్రార్థిస్తానయ్యా. దేవుని సన్నిధిలో అలా కన్నీళ్లు కార్చు. కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడు నీకు నీ పిల్లలకు ఈ దినం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. ఇదే మాట భక్తుడైన యోబు గారు కూడా అంటారు. చూడండి, యోబు గ్రంథం 16వ అధ్యాయం 21వ వచనం. నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. ఆమేన్. ఏమంటాడు? నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను. తమ్ముడు, చెల్లి, యోబులాగా దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహంగా విడు. ఒకరోజు తప్పకుండా దేవుడు నిన్ను చూస్తాడు, తప్పకుండా దేవుడు నిన్ను దర్శిస్తాడు.
తప్పకుండా నీ మీద దేవుడు మనసు పెడతాడు. ఏం కోల్పోయావో, ఏది దూరమైపోయిందో, ఏది పోగొట్టుకున్నావో, కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు యోబుకిచ్చిన దేవుడు నీకు నిశ్చయంగా అనుగ్రహిస్తాడు. విసిగిపోయావేమో, ఎంత ప్రార్థన చేసినా ఇంతేలే, ఇంకేం ప్రార్థన చేసేది, ఇంకేం మొరపెట్టేదని విసిగిపోయావేమో. విలాప వాక్యాలు భక్తుడు మాట్లాడిన మాట మరలా గుర్తుకు తెచ్చుకో. యెహోవా ఆకాశం నుంచి దృష్టించి చూచే వరకు నా కన్నీళ్ళు ఎడతెగకుండా కారుచూ ఉండును. అలాంటి దివ్యమైన ప్రార్థన మనస్సు, అలాంటి దివ్యమైన ప్రార్థన జీవితం నీకు నీ పిల్లలకు నా దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, మా పితరుని గుండెల్లో మీరు పుట్టించిన పట్టుదల కలిగిన ప్రార్థనాత్మ కొరకు స్తోత్రాలు. యెహోవా ఆకాశము నుండి దృష్టించి చూచు వరకు నా కన్నీళ్ళు ఎడతెగకుండా కారుతుంటాయి. ఎంత పట్టుదల కలిగిన ప్రార్థన ఆ భక్తునికి ఇచ్చావు కదా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డను ఆ రీతిగా మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను. తప్పకుండా నా దేవుడు నన్ను కరుణిస్తాడు. కరుణించే రోజు వచ్చే వరకు ఆయన పాదాలు పట్టుకొని గోజాడుతా, ఆయన పాదాలు పట్టుకొని కన్నీళ్లు కారుస్తానని. అలాంటి కన్నీటి ప్రార్థనాత్మ ఒక్కొక్క బిడ్డ తల మీద మీరు కుమరించమని ప్రార్థిస్తున్నాను. లేయమ్మలాగా ఎవరు ద్వేషించబడ్డారో అయ్యా, ద్వేషించబడిన వారిని బహుతరాలకు సంతోష కారణంగా చేసావు కదా. ఓ శాశ్వత శోభాతిశయంగా నిలవబెట్టేవు కదా. ఈ వాక్యం విన్న బిడ్డలో ఎవరు ద్వేషించబడ్డారో బహుతరాలకు సంతోష కారణంగా వారిని చేయుదురుగాక. శాశ్వత శోభాతిశయంగా వారి జీవితాలు మీరు మార్చుదురుగాక. అవును నాయన, ఏం కోల్పోయారో, ఏది పోగొట్టుకున్నారో, పోగొట్టుకున్న దానికి ప్రతిగా నూరంతలు నీ పిల్లలకు మీరు అనుగ్రహించుదురుగాక. అలాంటి పట్టుదల కలిగిన ప్రార్థన ఒక్కొక్క బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ పొందమని సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen. Thank you. కృపా సమాధానాలు.